ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మనందరం మరి యొక్క పునరుద్ధాన దినంలోనికి సజీవులుగా అడుగుపెట్టడానికి దేవుడు మనకు కృప చూపించాడు. మన ఆయుష్ను ఎక్స్టెండ్ చేశాడు. గత వారం అంతా మనల్ని కాపాడి మరలా కొత్త వారంలోనికి మనల్ని నడిపించాడు. దాన్ని బట్టి మన దేవుణ్ణి మనం స్తుతించాలి. ఈరోజు పునరుద్ధాన దినము గనుక ప్రతి ఒక్కరం కూడా కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధిలో మీరు ఏ చర్చికి అయితే వెళ్తారో ఆ చర్చికి వెళ్ళాలని కోరుతా ఉన్నాను. చూడండి, కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం తొంభై ఐదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుతున్నాను. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము. యెహోవా మహాదేవుడు. ఈ వాక్యం మనకి సెలవిస్తూ ఉంది, దేవుని దగ్గరకు మనం కదిలి రావాలి. అంతేకాదు, ఉత్సాహధ్వని చేయాలి. ఉత్సాహధ్వని అంటే సంతోషంతో ఆయనను స్తుతించాలి గట్టిగా. ప్రభువా నీకు వందనాలు, ప్రభువా నీకు వందనాలు, దేవా నన్ను కాపాడావు నీకు వందనాలు. అంతేకాదు, నీవు నా రక్షణ దుర్గము. దేవుడు క్రైస్తవులకు ఇచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం అనగా మందిరానికి వెళ్ళటం, కుటుంబం అంతా వెళ్ళటం, సంఘంలో పాల్గొనటం, దేవుణ్ణి కలిసి ఆరాధించటం ఎంత మంచిదండి. మన వ్యక్తిగతంగా మనం ప్రార్థనలో ఉండొచ్చు, వాక్య ధ్యానం చేయొచ్చు, కానీ మనందరం కలిసి దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఆయన చేసిన మహాకార్యాలన్నింటినీ గుర్తుపెట్టుకొని ఆయన్ని స్తుతించటం చాలా మంచిది. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదాము. దేవుణ్ణి స్తుతించాలి, పాటలు పాడాలి.
దేవునితో ఎప్పుడైతే మనం సమయం గడుపుతామో ప్రతిసారి ఆయన్ని విజ్ఞాపన ప్రార్థన చేయటమే కాదు, నీ కోరికలు చెప్పటమే కాదు, దేవుడు చేసిన మహా గొప్ప కార్యాలన్నిటినీ బట్టి మనం స్తుతించాలి. మనం ఆలోచిస్తే ఎన్నో ప్రమాదాలు, ఒక్కొక్కసారి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి చూడండి, ఎంత భయంకరమైనటువంటి స్థితో. కానీ దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఆయన రెక్కల నీడలో మనకు రక్షణ ఉంది. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం కలిసి దేవుణ్ణి స్తుతించుతూ ఉత్సాహగానం చేద్దాం. అటువంటి గొప్ప కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. జీవం కలిగిన దేవా, సర్వోన్నతుడా, ఈ ఉదయకాలం మాతో నీవు ఉన్నావు. నీ బిడ్డలందరూ కుటుంబాలు కలిసి ప్రార్థనలో పాల్గొని నాయన గొప్ప ఆశీర్వాదాలు పొందుకో పొందుకోవాలని నాయన నేను ప్రార్థన చేస్తా ఉన్నా. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలతో మీరు తోడుగా ఉండండి. ఎవరికి ఏ అవసరత ఉన్నదో ప్రతి అవసరతను తీర్చండి నాయన. వారి కుటుంబాల్లో రక్షణ ఆనందం దయచేయండి. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారము అనే మా కార్యక్రమాన్ని, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబర్కు తెలియచేయండి. మీ అందరం మీకోసం ప్రార్థన చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు ఆదివారం కనుక కుటుంబం అంతా కలిసి మీరు ఏ సంఘానికైతే వెళ్తూ ఉన్నారో ఆ చర్చికి వెళ్ళండి. అంతేకాదు, ఏ చర్చికి వెళ్ళకపోతే ఎప్పుడైనా దగ్గరలో ఎక్కడైతే ఆరాధన జరుగుతుందో ఆరాధనకు వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. Thank you.